అస్సలాము అలైకుం. మన భవిష్యత్తులో ఏం జరిగిద్ది, మన భవిష్యత్తు ఏంటి అన్నది మనకెవ్వరికీ తెలియదండి, అల్లాహకి తప్పించి. మన ఇస్లాం ప్రకారం సోది చెప్పించడం, చిలక జోస్యం చెప్పించడం, రాశి ఫలాలు చూడడం, అలాగే మనం జాతకాలు చూపించుకోవడం, చెయ్యి చూపించి నా ఫ్యూచర్ ఏంటో చెప్పండి అని చెప్పేసి మనం వేరే వాళ్ళకి చెయ్యి చూపించడం, ఆస్ట్రాలజీ, హారోస్కోప్ రీడింగ్ ఇవన్నీ కూడా హరామ్ అండి. ఎవరైతే ఇవన్నీ చేయిస్తారో నా భవిష్యత్తు కోసం, నా భవిష్యత్తులో ఏం జరిగిద్ది, లేకపోతే పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలి అని చెప్పేసి జాతకాలు చూపించడానికి ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తారో వాళ్ళ యొక్క దువా నలభై రోజుల పాటు స్వీకరించబడదు. మనుషులు కానివ్వండి, నక్షత్రాలు కానివ్వండి, మనిషి యొక్క భవిష్యత్తుని డిసైడ్ చేయలేవండి. అల్లాహ్ సుబ్హానహు వతాలా ఒక్కటే మన భవిష్యత్తు గురించి తెలిసినవాడు. ఈ ఒక ముస్లింగా మనం ఎవ్వరు కూడా ఇలా జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ దగ్గర మన జ్యోతిష్యం అన్నది చూపించుకోకూడదు. ఇవన్నీ హరాం పనులు. షైతాన్ మనల్ని ఉసగొల్పుతాడండి. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నీ భవిష్యత్తు చెప్తాడు, నీ పనులన్నీ చక్కగా అయిపోతాయి అని చెప్పేసి. ఇది మనకి ఒక పరీక్ష. ఇలాంటి సమయంలోనే మనం అల్లాహ్ సుబ్హానహు వతాలా దగ్గర మన మంచి భవిష్యత్తు కోసం దువా చేసుకోవాలి. మనం లేట్ అవ్వచ్చు, కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా తప్పకుండా మనకు మంచి భవిష్యత్తు ఇస్తాడండి. మన తలరాతని రాసేవాడు అల్లాహ్ సుబ్హానహు వతాలా. ఈ ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళు ఎవ్వరు కూడా మన తలరాతని మార్చలేరు. ఈ విషయం మన ముస్లిమ్స్ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఫాల్ ఖోల్నా అని చెప్పేసి ఇద్దరు పేర్లు, అబ్బాయి అమ్మాయి పేర్లు ఇస్తే ఏదో పేర్లు కలుపుతారంట. సో ముస్లిమ్స్ కూడా చాలామంది అటువైపు వెళ్తారు. అవి కూడా హరామ్ అండి. వాళ్ళకు కూడా ఏం తెలియదండి. మన భవిష్యత్తు డిసైడ్ చేసేవాళ్ళు, మన మ్యారేజ్ అయిద్దా, మనం కలిసి ఉంటామా లేదా అన్నది డిసైడ్ చేసేవాడు అల్లాహ్ సుబ్హానహు వతాలా ఒక్కడే. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. అస్సలాము అలైకుం.